Karthika Masam అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలో వచ్చే సోమవారాలకు ఎంతో విశిష్టత ఉంది. కార్తీక సోమవారాలను ఎంతో పవిత్రంగా భావిస్తారు భక్తులు. తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీళ్లతో పుణ్య స్నానాలు ఆచరిస్తారు. ఉపవాస దీక్ష చేపట్టి శివాలయాలకు వెళ్లి శివారాధన చేస్తారు. బోళాశంకరుడికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేస్తారు. ఉదయం సాయంత్రం కార్తీక దీపాలు పెట్టి తమ జీవితాల్లోని చీకట్లను పారద్రోలమని మహాశివుణ్ణి వేడుకుంటారు. అయితే కార్తీక సోమవారాలే కాదు, ఈ మాసంలో వచ్చే కార్తీక శనివారాలు కూడా ఎంతో ముఖ్యమని మీకు తెలుసా? Karthika Masam విశిష్టత. చాంద్రమానం ప్రకారం Karthika Masam ఎనిమిదవది. చంద్రుడు పూర్ణుడై ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరు ఆ మాసానికి వస్తుంది. ఈ మాసంలో పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రంలో చంద్రుడు పూర్ణుడై సంచరించడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. కార్తీక మాసానికి సమానమైన మాసం ఏదీ లేదు. Karthika Masam శివకేశవులిద్దరికీ ప్రీతికరమైనది. శివస్య హృదయం విష్ణుం, విష్ణుస్య హృదయం శివమని మన పురాణాలు చెప్తున్నాయి. అంటే శివుడు విష్ణుమూర్తి హృదయంలో, విష్ణువు శివుని హృదయంలో ఉంటారని దాని అర్థం. కార్తీక మాసంలో శివుణ్ణి ఆరాధిస్తే విష్ణువుని ఆరాధించినట్టే. అలాగే విష్ణువుకు పూజలు చేస్తే శివుడికి చేసినట్టే. కార్తీక శనివారం పెట్టాల్సిన ప్రత్యేక దీపం. కార్తీక మాసంలో ప్రతిరోజు పవిత్రమైన రోజే. అయితే కార్తీక సోమవారం ఎంత ముఖ్యమో కార్తీక శనివారం కూడా అంతే ముఖ్యం. కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించి ఆయన అనుగ్రహం పొందితే బాధలు దోషాలు పోతాయని పురాణాలు చెప్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందాలంటే కార్తీక శనివారం రోజు శంకుచక్ర దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి? ఎప్పుడు వెలిగించాలి? శంకుచక్ర శంకుచక్ర దీపానికి ఉన్న విశిష్టత ఏంటి? శంకుచక్ర దీపం ఎలా వెలిగించాలి? Karthika Masam అంటేనే దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ మాసంలో వచ్చే శనివారం రోజున శంకుచక్ర దీపం వెలిగిస్తే విశేషమైన ఫలితం వస్తుందని ప్రతీతి. అయితే ఆ దీపాన్ని ఎలా వెలిగించాలంటే ముందుగా కార్తీక శనివారం సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఇంటిని శుభ్రం చేసుకుని పుణ్య స్నానాలు ఆచరించాలి. ఆ తర్వాత పూజా గదిని శుభ్రం చేసుకుని అలంకరించుకోవాలి. పూజా మందిరంలోని వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రంగా తుడిచి చందనం కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్వామివారి పటం ముందు పీట వేసి దానికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టాలి. ఆ పీఠంపై బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. ఎందుకంటే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ఆ ముగ్గు అంటే చాలా ఇష్టం. ముగ్గు వేసిన తర్వాత దాని మీద రెండు మట్టి ప్రమిదలు పెట్టాలి. వాటికి కూడా పసుపు కుంకుమతో బొట్లు పెట్టాలి. ఆ ప్రమిదల్లో పిండి దీపం ఉంచాలి. అందులో ఆవు నెయ్యి పోసి కుంభవత్తులను వేయాలి.
ఆ తర్వాత ఏదైనా ఒక లోహంతో తయారు చేసిన చిన్న శంకు చక్రాన్ని అందులో ఉంచాలి. కార్తీక శనివారం రోజు ఇలా శంకుచక్ర దీపం వెలిగిస్తే కలిబాధలు దోషాలు పోయి సుఖశాంతులతో ఉంటారని మన పురాణాలు చెబుతున్నాయి. కార్తీక శనివారం చేయాల్సిన పూజలు. కార్తీక శనివారం రోజు శివునికి రుద్రాభిషేకం చేయిస్తే శుభం కలుగుతుంది. గోవిందనామాలు విన్నా కూడా మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. కార్తీక శనివారం చేసే శివ పూజలు ఆర్థిక ఇబ్బందులను దూరం చేసి అప్పుల బాధలు తీరిపోయేలా చేస్తాయట. వెంకటేశ్వరుణ్ణి ఆరాధించినా, లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసినా విశేష ఫలితాలను ఇస్తుందట. కార్తీక శనివారం రోజు శివాలయాలు, విష్ణు ఆలయాలను సందర్శిస్తే పాపాలు తొలగిపోయి సుఖశాంతులు కలుగుతాయని పండితులు చెప్తున్నారు.